ఆయన ఒక ప్రజాప్రతినిధి. సాధారణంగా ఓ నియోజకవర్గ MLA వస్తేనే అధికారులు హంగులు ఆర్భాటాలు చేస్తుంటారు. అదే ఏడు నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధి వస్తే ఇంకెలా ఉంటుంది? కానీ పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు అంతటి గౌరవం కానీ మర్యాదలు కానీ ఏవి దక్కడం లేదు. ఎప్పుడు నియోజకవర్గ పర్యటనకు వచ్చినా సాదాసీదా వ్యక్తిగానే రావాల్సిన పరిస్థితి కనపడుతుంది. మరి ఎందుకు ఈ పరిస్థితి అన్నది ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. గతంలోనే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ తీరుపై ఎంపీ వంశీకృష్ణ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అధిష్టానంకు సైతం పలుమార్లు ఫిర్యాదు చేశారు. అయినా అధికారుల్లో మాత్రం ఎలాంటి మార్పు కనిపించడం లేదు. అసలు ఎంపీ పర్యటనకు ఎలాంటి ప్రోటోకాల్ కూడా పాటించడం లేదు. ఎంపీ అంటేనే కనీసం ఏర్పాట్లు కూడా చేయడం లేదు. అయినా ప్రజా ప్రతినిధి అన్న మాటే మర్చిపోయినట్టు ఉన్నారు. మరి పెద్దపల్లి జిల్లా రాజకీయాలను శాసిస్తున్నది ఎవరు? అధికార పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధి వస్తే అధికారులు ఎందుకు ఏర్పాట్లు చేయడం లేదు అన్నది జిల్లాలో ఇప్పుడు చర్చ జరుగుతోంది. తాజాగా నిన్న రాత్రి గోదావరిఖని పర్యటనకు వచ్చిన పెద్దపల్లి ఎంపీకి మరోసారి చుక్కెదురైంది.
టెంట్ లేదు, కుర్చీలు లేవు. మీరు కమిషనర్ గా ఉండి కూడా ఇక్కడ అవమానపడుతున్నారు మేడం. కనీసం కనీసం ముగ్గు లేదు, కనీసం కుర్చీలు, టెంట్
ఒక ప్రోటోకాల్ ఉన్నది. అట్లా మేడం, మీ ప్రాంతము ఒక ఎంపీ గారు వస్తే కనీసం మీకు మర్యాద లేదు.
ఆ ప్రోటోకాల్ ప్రకారం మనం మీరు
ఇదంతా అడవి ప్రాంతం, ఇదంతా అడవి ప్రాంతం.
సార్, మీరు ఒక్కసారి విజిట్ చేయండి దాంట్లో. ఆగండి, మీరు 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 ఒకసారి
ఎవడు బాధ్యుడు? చీకట్ల చీకట్లో ఎవడన్నా చేస్తే ఎవడు బాధ్యుడు? ఈడ దూరంగా ఇంత భయం లేదు మీకు అధికారులకు. ఎంపీ అంటే పాములుంటాయి,
సార్, అది కొద్దిగా కాంప్లికేటెడ్ సార్,
ఇంత భయం లేదేమో పెద్ద.
పెడుతున్నారు వీళ్ళు.
ఒకటి జంగల్ చెట్లు.
ఇది ప్రొహిబిటెడ్ ఏరియా. లేండి, లేండి, లేండి. ఇలా కూర్చోండి, కూర్చోండి. కాదు మేడం, ఈ విషయం అఫీషియల్ ప్రోగ్రామ్ నిన్ననే అనౌన్స్ చేసింది.
మేడం మేడం ఈ పెద్ద మున్సిపాలిటీ లేదు మేడం, వచ్చింది ఇప్పుడు విజిట్కు, అఫీషియల్ టూరు అఫీషియల్ టూరు. మీరు కనీసకుండా ఈ ముగ్గు అయితే పైసలు తను ఎంపీ అయిన దగ్గర కూడా మేము చూస్తూ ఉన్నాము. కలెక్టర్ గారి మీద నేనే కంప్లైంట్ చేసిన.
స్థలము
నిశ్శబ్దంగా ఉండండి.
పరిశీలిద్దామని చెప్పి రావడం జరిగింది. మీ అందరు కళ్ళారా చూస్తున్నారు. గత సంవత్సరం నుండి ఈఎస్ఐ హాస్పిటల్ శాంక్షనింగ్ కోసం చాలా కృషి చేయడం జరిగింది. ఢిల్లీ ఈఎస్ఐ హాస్పిటల్ ముందుకు తీసుకెళ్లాలి, రామగుండం ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
దాదాపు ఏడు సంవత్సరాలు పక్కకు పెట్టిన ప్రాజెక్ట్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి శాంక్షన్స్ క్లియర్ చేపించి టెండరింగ్ ప్రాసెస్ వరకు తీసుకురావడం జరిగింది. నూట యాభై కోట్ల వరకు ఏదైతే టెండర్ కూడా అనౌన్స్ అవ్వడం జరిగిందో దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఫాలోఅప్ చేస్తుంటే ఏ ఒక్క అధికారి ఈ ప్రాజెక్టు మీద మాట్లాడడం లేదు. మీరు గతంలో కూడా చూసినారు, కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఈఎస్ఐ వివరాలు అడిగితే, ఎయిర్పోర్ట్ వివరాలు అడిగితే సరిగా ఇవ్వకపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు నిన్న ఉదయాన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఈఎస్ఐ అఫీషియల్స్కి మరియు కలెక్టర్ ఆఫీస్కి ఇక్కడ విజిట్ జరుగుతుంది. ఈఎస్ఐ హాస్పిటల్ స్టేటస్ ఏముంటుంది, లొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి డిసెంబర్ ఫస్ట్ నాటి నుంచి. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలంటే స్టేటస్ ఏంది, ల్యాండ్ స్టేటస్ ఏంది, టెండర్ స్టేటస్ ఏంది అని చెప్పి వివరాలు కూడా అడగడం జరిగింది. పర్సనల్ గా వచ్చి ఆన్ గ్రౌండ్ చూద్దామని చెప్తే మీరు చూస్తున్నారు ఇప్పుడు అసలు లైటింగ్ లేదు, ఒక చిన్న ఏర్పాటు కూడా లేదు, ఒక సరిగా లోపటికి వెళ్ళే దారి కూడా రెడీ చేయలేదు. బయట రోడ్డు మీదనే నుంచోబెట్టి బ్రీఫింగ్ చేస్తుంటే మా కార్యకర్తలు దాన్ని గమనించి ఇట్లనా అని చెప్పి పరిస్థితి అని చెప్పి మీరు చూస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి. కాకా వెంకటస్వామి గారు రామగుండం హార్ట్ ఆఫ్ పెద్దపల్లి అని చెప్పి చాలా దగ్గరగా రామగుండంలో ఉండి పనిచేసినారు. రామగుండం ప్రజల ప్రేమ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదంతో దాదాపు నలభై యాభై సంవత్సరాలు పెద్దపల్లి ప్రాంతానికి సేవలు చేసినారు. మరి దాని తర్వాత వివేక్ గారు ఎంపీగా మీరు అందరు గెలిపించుకున్నాక మళ్ళా నన్ను మీరు ఆశీర్వాదం ఇచ్చి క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చెప్పిన నేను మీకోసము ఏ ఇబ్బంది పడ్డా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి ఆ ఉద్దేశంతో వస్తే ఇన్ని అడ్డంకులు, ఇన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు అందరు గమనించాలి. అయినప్పటికీ కూడా నేను నా వంతు ఏదైనా ఏదేమైనా ఈ ప్రాజెక్టు వచ్చేటట్టు నేను పోరాడతాను. అన్ని దుష్ట శక్తుల అగేన్స్ట్ పోరాడి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేటట్టు నేను కంకణం కట్టుకున్నాను. ఖచ్చితంగా మీ అందరి ప్రేమతోటి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేలాగా ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చి తీరుతుంది. నేను దానికోసం కృషి చేస్తానని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.